Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను అట్లు ఎలా చేయాలో చూపిస్తాను. అంటే మా సైడ్ అయితే అట్లు అంటారు, నార్మల్గా అయితే అరిసెలు అంటారు. అది ఎలా చేయాలో చూపిస్తాను. సో దీనికోసం మనం ముందు రోజు నైటే బియ్యం అనేది సోక్ చేసుకోవాలి, రైస్. సో ఇక్కడ సిక్స్ కప్స్ రైస్ తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. రైస్ ఓవర్ నైట్ సోక్ చేశాక నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా వాటర్ అన్ని తీసేసి ఇంకోసారి వాటర్ యాడ్ చేసుకొని వాష్ చేసుకొని ఇలా వాటర్ వెళ్ళే దాంట్లోకి యాడ్ చేసుకొని రిన్స్ చేసేసుకోండి వాటర్ అన్నీ. ఇలా వాటర్ అన్నీ వెళ్ళిపోయినాక ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం తడి ఉండగానే ఇవి గ్రైండ్ చేసుకోవాలి. ఈ అరిసెలకి పిండి అనేది తడిగా ఉన్నప్పుడే మనం పిండి పట్టుకోవాలి. కొంచెం ఆరినా అవి సరిగ్గా రావు, బ్రేక్ అయిపోతాయి. ఇలా మిక్సీ జార్లో ఇలా కొంచెం తడి తడిగా ఉన్న బియ్యంని యాడ్ చేసుకొని ఇలా మంచిగా గ్రైండ్ చేసేసుకొని, ఒకవేళ కొంచెం పౌడర్ బరక బరకగా ఉందనుకోండి, ఇలా జల్లెడ తీసుకొని అందులో యాడ్ చేసేసి ఇలా జల్లెడ పట్టేసి రిమైనింగ్ మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా లాస్ట్ కొంచెం మిగిలే వరకు ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. అలా చేశాక నెక్స్ట్ బెల్లం అనేది కరిగించుకోవాలి. ఇక్కడైతే హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాము. ఇది మీరు స్వీట్ ఎక్కువ తినేటట్టు ఉంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, లేదు మీడియంగా అంటే కొంచెం తక్కువనే యాడ్ చేసుకోండి. మేమైతే ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకున్నాము. అండ్ ఇక్కడ పక్కన మనం జల్లెడ పట్టుకున్న బియ్య పిండి అంతే అది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో ఇలా బెల్లం యాడ్ చేసి ఇందులో టీ గ్లాస్ అంత వాటర్ యాడ్ చేయండి, ఎక్కువ యాడ్ చేయకండి, ఎందుకంటే ఇది మనం పాకం పట్టాలి. బెల్లం అనేది ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు. మీకు బెల్లంలో కొంచెం డస్ట్ పార్టికల్స్ అలా ఎక్కువ అనిపిస్తే ఒకసారి ఇలా మెల్ట్ చేసేసి ఫిల్టర్ చేసేసుకోండి. ఇప్పుడు మేము తీసుకున్న దాంట్లో అంత లేవు, సో మేము డైరెక్ట్ మెల్ట్ చేసేసాము. మనకి పాకం అయిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలంటే ఇలా ఒక గిన్నెలో వాటర్ యాడ్ చేసుకోండి. ఒక ప్లేట్లో వాటర్ యాడ్ చేసుకొని అలా మెల్ట్ అవుతున్న దా ఆ సిరప్ ఉంటుంది కదా, అది ఇలా యాడ్ చేసేసుకొని ప్లేట్లోకి అది ముద్ద ముద్దగా రావాలి. అండ్ చేతికి కూడా అసలు స్టిక్ అవ్వకూడదు. అండ్ మనం యాడ్ చేస్తానే అది ఎక్కువ స్ప్రెడ్ అవ్వకుండా అక్కడే ఉండిపోతుంది. అప్పుడు అది కరెక్ట్గా పాకం వచ్చినట్టు. పాకం అనేది కరెక్ట్గా వచ్చాక ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకొని జల్లెడ పట్టుకున్న బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. సో ఈ ప్రాసెస్కి టూ మెంబర్స్ ఉండాలి. ఇలా తెడ్డు కట్టితో అంట అంటే ఇంకొకరు బియ్య పిండిని యాడ్ చేస్తూ బాగా మిక్స్ చేయాలి. మనం కొంచెం యాడ్ చేసి మిక్స్ చేద్దామంటే అది ఉండలు కట్టిపోతాయి, లమ్స్ లాగా వస్తుంది పిండి అంతా. సో ఇలా అంతా యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేసేసేయండి. ఇంకోటి ఏంటంటే ఈ పిండి అనేది తడిగా ఉన్నప్పుడే ఇదన్నీ చేసేసుకోవాలి. పిండి పూర్తిగా ఆరిపోయినా కూడా మనకి అవి అరిసెలు అనేది కరెక్ట్గా రావు, బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో పిండి కొంచెం తడి తడిగా తేమ తేమగా ఉన్నప్పుడే మనం ఈ పాకం అనేది పట్టేసుకోవాలి. సో పాకం పట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. సో ఇలా రిమైనింగ్ పౌడర్ అంతా యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి లమ్స్ లేకుండా.
సో ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. మీకు ఇన్ కేస్ మనం పట్టుకున్న పిండి కొంచెం లూజ్గా అనిపిస్తే ఇందులో కొంచెం బియ్య పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు. ఇప్పుడు ఇవి ఎలా చేయాలో చూపిస్తాను. అండ్ ఆల్సో ఇది మనం పిండి పట్టుకున్నాక మనం బయట అట్లీస్ట్ వన్ మంత్ పెట్టుకోవచ్చు, లేదంటే మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే ఎన్ని రోజులైనా అలానే ఉంటుంది. అండ్ మీకు పిండి గట్టిగా ఉందంటే కొంచెం గీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, అప్పుడు కూడా మంచిగా వస్తాయి అరిసెలు అనేది. అండ్ ఇప్పుడు ఒక అరిటాకు తీసుకోండి. మీరు అరిటాకు మీదైనా చేసుకోవచ్చు, తమలపాకు లీఫ్ ఏదైనా లీఫ్ తీసుకోండి, లేకుంటే ప్లాస్టిక్ పేపర్ అయినా తీసుకోవచ్చు. బట్ బెటర్ ఏంటంటే అరిటాకు మీద అయితే మంచిగా వస్తాయి. ఇలా ఆకుకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఎంత సైజ్ కావాలో అంత సైజు పిండి తీసుకొని, అండ్ మీకు ఇష్టమైతే గసగసాలు అంటే పాపీ సీడ్స్ లేదంటే సిసమీ సీడ్స్ నువ్వులు ఉంటాయి కదా తెల్ల నువ్వులు, అవి టాప్లో యాడ్ చేసి మంచిగా ప్రెస్ చేయండి. ఇది కొంచెం తిన్నుగా వచ్చేటట్టే ప్రెస్ చేయండి. కొంచెం పెద్దగా ఉంటే లోపల అనేది సరిగ్గా కుక్ అవ్వదు. ఈవెన్గా ప్రెస్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో వేరుశనగ నూనె యాడ్ చేసుకొని అది మంచిగా హీట్ అయ్యాక ఇప్పుడు మనం ప్రెస్ చేసుకున్న అరిసెల్ని యాడ్ చేసేసుకొని మీడియం హీట్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వస్తుంది. సో ఇప్పుడు రెండు గరిటెలు తీసుకొని ఇలా అరిసెలు తీసేసి ఒకసారి ప్రెస్ చేయండి. ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే పక్కనకి వెళ్ళిపోతుంది. మీతో ఇన్ కేస్ అరిసెల్ ప్రెస్సింగ్ ఉంటే దాని మీదైనా యాడ్ చేసి ప్రెస్ చేయొచ్చు. ఏమైనా ఎక్సెస్గా ఎక్కువ ఆయిల్ అట్లా ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. ఇలా రిమైనింగ్ అంతా ఇలానే ప్రాసెస్. చాలా ఈజీ ఇవి చేసుకోవడం, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. జస్ట్ మనం పాకం పట్టేదోటి కరెక్ట్గా వస్తే ఈజీగా చేసుకోవచ్చు.
ఇవి
పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మీరు ఫస్ట్ టైం ప్రిపేర్ చేసేటట్టు ఉంటే స్మాల్ బ్యాచ్లో ప్రిపేర్ చేసుకోండి. సో ట్రై చేయండి, మంచిగా వస్తాయి. ఇవి ఎస్పెషల్లీ ఇవి వేడివేడిగా ఉన్నప్పుడు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కావాల్సినప్పుడు ప్రిపేర్ చేసుకొని రిమైనింగ్ మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసుకొని తినవసరం లేదు. ఇట్లా వేడి వేడిగా తినండి, చాలా అంటే చాలా బాగుంటాయి. యాక్చువల్లీ నేను ఈ వీడియో సంక్రాంతి ముందే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, బట్ నా హెల్త్ బాగాలేక అది ఇట్లా పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చినాను. సో సంక్రాంతి తర్వాత అప్లోడ్ చేస్తున్నా. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే చేయండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. సో మీరు కానీ రెసిపీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా ఛానల్లో gardening related and cooking related videos ఉంటాయి. మీకు కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.